కాబట్టి మాట వినడం ఎంత శ్రేయస్కరమో, దేవుని చిత్తం జరిగించడం ఎంత శ్రేయస్కరమో మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ఆనాడు మన పితరులు ఏ విధంగా అయితే తప్పిపోయారో మనం కూడా తప్పిపోకుండా ఉండడానికి, అది మనకు గుర్తు చేయడానికి పాత నిబంధన గ్రంథంలో అనేక విషయాలను మరి పౌలు గారు కొత్త నిబంధనలో మనకు గుర్తు చేస్తూ వచ్చారు. అవును ప్రియులారా, దేవుని వాక్యాన్ని బాగా మనము ధ్యానిద్దాం, బాగా మనం గ్రహిద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక కూడా చూద్దాం ప్రియులారా. హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దాం. హెబ్రీ మూడు ఏడు. మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు, పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు. కొనసాగుదాం ముందుకు. ది నేడు మీరు ఆయన శబ్దం వినిన ఎడల అరణ్యంలో శోధన దినమందు కోపం పుట్టి పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి. నలభై సంవత్సరములు నా కార్యములను చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి. కావున నేను ఆ తరం వారి వలన విసికి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలలో తప్పిపోచున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు గనక నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరే ప్రవేశింపరని చెప్పి తిని. ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉంది దేవుని వాక్యము? కోపంతో చెప్తూ ఉన్నాడు దేవుడు, దేవుని మాటలు ప్రియుల. మరి ఇనకపోయిరి నా మాటల్ని అని చెప్పి చెప్తూ ఉన్నాడు దేవుని వాక్యం చెప్తూ ఉంది. మరి ఆనాడు వినలేదు, ఈనాడు మనం వింటూ ఉన్నాము. వింటే మంచిదే, ఆయన ఆజ్ఞల్ని పాటిస్తే మంచిదే, ఆయన చిత్తం జరిగిస్తే మంచిదే. లేదంటే మనము కూడా సంహరింపబడతాం, మనం కూడా దేవుని కోపానికి గురి అవుతాం. కాబట్టి ప్రియులారా, మన ఆలోచన, మన థింకింగ్స్ను చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. చాలా ఉల్లాసభరితమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. కానీ మనము ఆయన అడుగు జాడలో మనం నడిచినప్పుడు, దేవుని వాక్య రూపంలో మనం నడిచినప్పుడు, దేవుని చిత్తం మనం జరిగించినప్పుడు ఆనందం చాలా ఉంటుంది. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచుతే, తన చిత్తమునకు తల తన చిత్తమునకు ఎప్పుడైతే తల వంచుతే అంతా మేలే జరుగుతుంది. తన చిత్తం కాకుండా మన చిత్తమని ఆలోచన చేస్తే మనం కోపానికి గురిగాక తప్పదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగునే నిర్గమకాండానికి వెళ్దాం ప్రియులారా. నిర్గమకాండము మూడో నాలుగో అధ్యాయము నిర్గమకాండము నాలుగో అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. నిర్గమకాండము మూడవ అధ్యాయము పదం క్షమించండి నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, నాలుగు పదమూడు. అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపతలిచిన వానినే పంపుమనగా. ఇక్కడ లెక్క చేయకుండగా ఉండేటటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నది. అలాగున్నే అలాగున్నే ఇంకో మాట కూడా చూద్దాం ప్రియులారా. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము పదమూడులో ఏం చెప్పబడిందో చూద్దాం. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడని ప్రమాణము చేయలేకపోయెను గనక తన తోడు అని ప్రమాణం చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయంగా నిన్ను విస్తరింపజేతునని చెప్పాను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి వాగ్దాన ఫలము పొందెను. మనం పొందాలంటే అబ్రహాంలాగా ఓర్పుతో ఉండాలి, నమ్మాలి, ఓర్పుతో ఉండాలి. ఆ ఫలాన్ని మనం పొందుకుంటాం. అలా కాకుండా ఉంటే ఫలాన్ని పొందలేము. ఓర్పు లేకపోతే మనం ఏది జయించలేము, ఏది తీసుకోలేము, ఏది పొందుకోలేము. దేవుడు ప్రమాణం చేశాను, దేవుడు వాగ్దానం చేశాడు ఇశ్రాయేలీలకు. అవును ప్రియులారా, దేవుడు వాగ్దానం చేస్తే నమ్మదగిన వాడు ఆయన. ఆయన మాట వినకపోతే మనము నష్టపోతామని చెప్పి దేవుని వాక్యము ఆనాటి నుంచి ఈనాటి వరకు సంఖ్యాకాండం నుంచి, నిర్గమకాండం నుంచి, ద్వితీయోపదేశ కాండం నుంచి, రోమీయులకు రాసిన పత్రిక నుంచి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నుంచి, ఆమోసు గ్రంథం నుంచి, ఫిలిప్పీ నాలుగు పదమూడు నుంచి అనేక విషయాలు, కీర్తనల నుంచి అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ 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 ముందుకు వెళ్తూ ఉంటున్నాం ప్రియులారా. ఇప్పుడు మరి నిర్గమకాండం మూడో అధ్యాయము ఎనిమిది నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని నడి విడిపించుటకును ఆ దేశం నుండి విశాలమైన మంచి ప్రదేశమునకు, అనగా కానానీయులకు, హితీయులకు, అమోరీయులకు, ఫెరీజీయులకు, హివీలకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచి తిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెనని. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెలుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయంగా నేను నీకు తోడై ఉందును, నేను నిన్ను పంపి పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించెదరనెను. మోషే, చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్ద యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుడిని అడిగాను. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండును ఉండుననును ఉండునను వాడును మీ యొద్ద నన్ను పంపెనను నని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను చెప్పవలెననెను. మరి మరియు దేవుడు మోషేతో నిట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడునైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీలలో చెప్పవలెనని. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము. నీవు వెళ్ళి ఇశ్రాయేలీల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయంగా చూచితిని. ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా కానానీయులు, హితీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివీయులు, యెబూసీయులున్న దేశమునకు మేము రప్పించదని సెలవిచ్చితినని వారితో చెప్పుము. దేవుడు చెప్పిన దాన్ని చెప్పమని చెప్తూ ఉన్నాడు. చెయ్యమన్నది చెయ్యమని చెప్తూ ఉన్నాడు. మనకు పని కల్పించిన యజమాని, మనకు ఉద్యోగం ఇచ్చినటువంటి యజమాని ఏం కోరుకుంటాడు? ఆ పనిలో నమ్మకంగా ఉండాలని కోరుకుంటాడు. మనకు కేటాయించినటువంటి సమయాన్ని సరిగ్గా ఉపయోగించాలని కోరుకుంటాడు. ఆ కంపెనీ కొరకో, ఆ ఉద్యోగాన్ని కొరకో, ఆ యొక్క వ్యాపారం కొరకో మనకు దేని మీద అయితే నియమించిండ్రో ఆ దాని మీద నమ్మకంగా ఉంటే ఆ యజమాని సంతోషపడతాడు. అలాగునే మన ప్రాణాన్ని ఇచ్చిన జీవదాత, మనకు జీవం పోసి పరమునకు నడిపించినటువంటి ప్రదాత, మరి దేవాది దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. చెప్పిన దాన్ని చెయ్యమని చెప్తూ ఉన్నాడు. చెప్పని దాన్ని చేయవద్దు, చెప్పిన దాన్ని చెయ్యమని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. నిర్గమకాండము పదమూడో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. పదమూడో అధ్యాయము ఐదో వచనాన్ని చూద్దాం. పదమూడో అధ్యాయము ఐదో వచనాన్ని చూద్దాం. యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసినట్లు కానానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, హివీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై ఉండు పాలు తేనెలు ప్రవహించు దేశమును దేశమునకు నిన్ను రప్పించిన తర్వాత నీవు ఈ ఆచారమును ఈ నెలలోనే జరుపుకొనవలెను కొనవలెనను చెప్పింది చేయమంటున్నాడు. వచ్చిన తర్వాత ఈ పని చేయి బిడ్డ నీవు అని చెప్పి సెలవిస్తూ ఉంటున్నాడు. అలాగనే ముప్పై మూడవ నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం. ముప్పై మూడు మూడు. మీరు లోబడనల్లని ప్రజలు గనక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మును సంహరించెదనేమో అని మోషేతో చెప్పారు. ఇననొల్లని వారిని, లోబడని వారిని నేను మీతో రానని చెప్తూ ఉంటున్నాడు. నీవు నా తోడుగా, నీవు నా తోడై ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. దేవుడు తోడై ఉంటే మనకు భయం లేకుంటుంది. కానీ దేవుడే వదిలిపెడతా అంటున్నాడు. మాట విననొల్లని వారికి వదిలిపెడతా అంటున్నాడు, వినేవారికి తోడుగా ఉంటాడు. కాబట్టి ప్రియులారా, ఆనాటి నుంచి ఈనాటి వరకు మన ఆలోచన విధానంలో ఒకవేళ మార్పులు జరగకపోతే మనము నష్టపోతాము అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. లేవీయ కాండానికి వెళ్దాం ప్రియులారా. లేవీయ కాండానికి లేవీయ కాండము ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూద్దాం. ఇరవై నాలుగు. నేను మీతో చెప్పిన మాట ఇదే, మీరు వారి భూమిని స్వాస్థ్యముగా పొందుదురు. అది అనగా పాలు తేనెలు ప్రవహించు ఆ దేశం మీకు స్వాస్థ్యంగా ఉండునట్లు దాన్ని మీకు ఇచ్చేదనని జ జనములలో నుండి మిమ్మును వేరుపరిచిన మీ దేవుడైన యెహోవాను నేనే. అవును ప్రియులారా, మనకు సెలవు ఇచ్చినటువంటి ఇశ్రాయేలీలకు సెలవిచ్చినటువంటి మాటను వినమని చెప్తూ ఉన్నాడు, వినమని చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, వింటున్నామా?
ఇంటలేమా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మళ్ళీ ఒకసారి చూద్దాం. యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశంలో మనలను చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశం. దేవుని యందు మనం ఎప్పుడైతే ఆనందించే వారిగా ఉంటే దేవుడు మనకి ఇవ్వాల్సింది ఇస్తానని సెలవిస్తూ ఉన్నాడు. పదహారో అధ్యాయం సంఖ్యాకాండము పద్నాలుగో వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం ప్రియులారా. పదహారు పద్నాలుగు. అంతేకాదు, నీవు పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి మమ్మును తీసుకొని రావ రాలేదు, పొలములు ద్రాక్ష తోటలు గల స్వాస్థ్యము మాకు ఇయ్యలేదు. ఈ మనుషులు కన్నులను ఈ మనుషుల కన్నులను ఊడదీయుదువా ఊడదీయుదువా మేము రాము అనేది. అందుకు మోషే మిక్కిలి కోపించి, నీవు వారి నైవేద్యమును లక్ష్య పెట్టకుము, ఒక గాడిదనైనను వారి వారి యొద్ద నేను తీసుకొనలేదు. ఇక్కడ లేఖనాన్ని మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ప్రజలు ఏం చేస్తున్నారు? కోరాహు తిరుగుబాటు గురించి మరి చాలామంది తిరుగుబాటు చేసేటటువంటి ఆలోచనలు కలిగి ఉంటున్నారు. దేవునికి తిరుగుబాటు చేస్తే మనకు నష్టం కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని మనం మర్చి తిరుగుతూ ఉంటున్నాం. కాబట్టి ప్రియులారా, ఎప్పుడు మనం అలా తిరగొద్దు. ఎందుకంటే దేవుని ఆధీనంలో మనం ఉన్నాం. ద్వితీయోపదేశ కాండానికి వెళ్దాం. ఆరవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చూద్దాం. కాబట్టి ఇశ్రాయేలు, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారం పాలు తేనెలు ప్రవహించు దేశంలో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను. ఆ పాలు తేనెలు ప్రవహించు దేశం మనకు ఇస్తానని చెప్పినప్పుడు అనుసరించి నడుచుకోమని చెప్పి పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాడు. పదకొండో అధ్యాయము ద్వితీయోపదేశ కాండం తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. పదకొండు తొమ్మిది పదకొండు తొమ్మిది యెహోవా వారికి వారి సంతానమునకు దయచేసేదనని మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున, అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతుల నగునట్లు నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ మీరు గైకొనవలెను. దీర్ఘాయుష్మంతులుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, కానీ ఈ ఆజ్ఞలను మీరు గైకొనవలెనని సెలవిస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. ఇరవై తొమ్మిదో అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు చూద్దాం. కాబట్టి మీరు చేయనదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను.
నీ దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారముగాను, నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసిన ప్రకారముగాను నేడు నిన్ను తనకు స్వజనముగా నియమించుకొని కొని తానే నీకు దేవుడై ఉండునట్లు నీ దేవుడైన యెహోవా నేడు నీకు నియమించుచున్న నీ దేవుడైన యెహోవా నా నిబంధనలోను ఆయన ప్రమాణము చేసిన దానిలోను నీవు పాలు పొందుటకు ఇశ్రాయేలీలలో ప్రతివాడు అనగా మీలో ముఖ్యులేమి, మీ గోత్రముల వారేమి, మీ పెద్దలేమి, మీ నాయకులేమి, మీ పిల్లలేమి, మీ భార్యలేమి, నీ పాలెంలోనున్న పరదేశులేమి, నీ కట్టెలను నరుకువారు మొదలుకొని నీ నీళ్లు తోడువారి వరకును మీరందరూ నేడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉన్నారు. అవును ప్రియులారా, దేవుని సన్నిధిని నిలిచి ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సన్నిధిని విడిచి తిరుగుతూ ఉన్నాం. ఇప్పటికీ ఆదివారం వచ్చిందంటే అనేకమైనటువంటి పనులను గంపలో పెట్టుకొని తిరిగినట్టుగా మన హృదయంలో పెట్టుకొని తిరుగుతూనే ఉంటాం. వాటి కొరకు వెళ్ళి అనేకమైనటువంటి పని చే చేయాల్సిన పనులు మర్చిపోయి చేయరానటువంటి పనులు కూడా చేసి వస్తూ ఉన్నాం. ఆదివారం దేవుని సన్నిధిలో ఉండకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటున్నాం. దేవుడు మనకు తోడు ఉండడు ప్రియులారా. దేవుని మాటను మనం వినకపోతే తోడుగా ఉండడు అనేటటువంటిది దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి దేవుని మాటలు ఎప్పుడు తప్పిపోజాలవనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగున్నే ఇరవై ఏడో అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం. నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న పాలు తేనెలు ప్రవహించు దేశమున ప్రవేశించుటకు నీవు ఏరు దాటిన తర్వాత ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ వాటి మీద రాయవలెను. అవును ప్రియులారా, మన హృదయం అనేటటువంటి పలక మీద రాసుకోవాలి. దేవుని వాక్యాలను జ్ఞాపకంలో ఉంచుకోవాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా ఉండాలి. దేవుని మాటలకు లోబడే వారిగా ఉండాలి. దేవుని మాటలను విని శ్రద్ధగా ఆలకించేటటువంటి వారిగా మనం ఉండాలి. దేవుని మాట వినకపోతే మనకు మన కుటుంబాలకు నష్టం వాటిల్లుతుందని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. సంహరింపజేస్తానని, రాళ్లతో కొట్టి చంపవలెనని చెప్పి మరి పాత నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్రం అంతట్లో నియమించబడినటువంటి ఆజ్ఞలై ఉంటున్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని ఆనాడు పాత నిబంధనలో ఉన్న విషయాలను మనకు గుర్తుగా కొత్త నిబంధనలో మరి కొరింథీ రాసిన మొదటి పత్రికలో పదో అధ్యాయంలో మొదటి నుంచి ఐదు వచనాలు చదివాం.
అలాగనే హెబ్రీ పత్రిక మూడో అధ్యాయాన్ని చదివాం. అలాగనే మనము అనేక విషయాలను మనం చదువుతూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో దేవునికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యమైన స్థానం మనం ఇవ్వాలి. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము మరి రెండో వచనాన్ని అంటే మొదటి నుంచి చూద్దాం. మోషే ఇస్రాయేల్ ఇస్రాయేలీలందరితో ఈ మాటలు చెప్పిన చెప్పుట చాలించి వారితో మరలా ఇట్లా నేను నేడు నేను నేడు నేను నూట ఇరవై ఏండ్ల వాడనై ఉన్నాను. ఇక మీదట నేను వచ్చుచూ పోవుచూ నుండలేను. యెహోవా నీ యెహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను. నా వయసు తగ్గింది, యెహోవా సెలవిచ్చెను, నేను దాటలేను అని. అవును ప్రియులారా, దేవుని చిత్తం దాటలేనంటే మోషే కనాను చేరలేదు, దాటలేడు. అవును నిజమే. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం దాటగలమని చెప్పి చాలాసార్లు మనం అనుకుంటాం, కానీ దాటలేము అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. దాటకూడదంటే దాటకూడదు, దాటు అంటే దాటాలి, అంతేగాని మన సొంత తెలివిని ఒక సెంట్ అయినను ఉపయోగించకూడదు, కొద్దిగైనను ఉపయోగించకూడదు. ఎందుకంటే అందులో దోషముండక మానదు మన సొంత తెలివిలో. కాబట్టి ప్రియమైనటువంటి వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ వాక్యము చెప్పేటటువంటి సామర్థ్యము నాలో లేదు, కానీ దేవుడు నాకిచ్చినటువంటి కొద్దిపాటి జ్ఞానంతో మీ అందరితో మాట్లాడాలి, దేవుని మాటల్ని మాట్లాడాలి అని ఆశ కలిగి మాట్లాడుతున్నాను. అంతేగాని మీకన్నా నేను గొప్పవాడిని కాదు, మీకన్నా తెలివైన వాడిని కాదు, మీకన్నా నాకు ఎక్కువ తెలుసని కాదు. కానీ దేవుని చిత్తము జరిగించడంలో నా యొక్క పాత్రలో కూడా నేను పని చెయ్యాలి అనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో నేను మాత్రము మీ మధ్యలో వాక్యాన్ని పంచుకుంటున్నాను. ప్రియులారా, నేను సరైనటువంటి వ్యక్తిని కూడా మీతో పంచుకోవడం లేదు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని చెప్పి దేవుని వాక్యమే తెలియపరుస్తూ ఉన్నది. నీతిమంతుడు ఒక్కడును లేడు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ, మన నిమిత్తము క్రీస్తు చనిపోయి తిరిగి లేచిన అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయమై ఉంటున్నది. మరి యెహోషువ గ్రంథము ఆ ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి గమనిద్దాం ప్రియులారా. యెహోవా మనకు ఏ దేశమును ఇచ్చెదనని వారి పితరులతో ప్రమాణం చేసెనో పాలు తేనెలు ప్రవహించు ఆ దేశమును తాను వారికి చూపింపనని చూపింపనని యెహోవా ప్రమాణము చేసి యెహోవా ప్రమాణం చేసి ఉండెను గనక ఐగుప్తులో వచ్చిన ఆ యోధులందరూ యెహోవా మాట వినకపోయినందున వారు నశించు వరకు ఇశ్రాయేలీలు నలభై సంవత్సరములు అరణ్యంలో సంచరించుచు వచ్చిరి. కనాను చేరినటువంటి వారిలో యెహోషువ, కాలేబు మాత్రమే చేరగలిగారు. లక్షలాది ప్రజలు వెళ్ళారు, కానీ కనాను చేరలేకపోయారు. అంటే అర్థమైంది, దేవుని మాటను వినలేకపోయారు, దేవుని మాటను గౌరవించలేకపోయారు, దేవుని మాటను గ్రహించలేకపోయారు, దేవుని మాట అందు విశ్వాసముంచలేకపోయారు. వారు నశించే వరకు నలభై సంవత్సరములు అలాగునే తిప్పి ఉంటున్నాడు దేవుడు. కాబట్టి ప్రియులారా, నీ జీవితంలో నా జీవితంలో మరి మనం కూడా దేవుని మాట వినకుండా అలాగునే తిరిగితే మనం కూడా నశిస్తామని చెప్పి దేవుని వాక్యము సూటిగా నాతో నీతో మనందరితో మాట్లాడుతూ ఉన్నది అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. యిర్మీయా గ్రంథం దగ్గరికి వెళ్దాం ప్రియులారా. యిర్మీయా గ్రంథం పదకొండో అధ్యాయము ఐదో వచనానికి వెళ్దాం. చాలా లోతైనటువంటి సబ్జెక్టు, ఆడికైనా నేను చాలా తగ్గించుకొని చెప్పాల్సినటువంటి విషయాలను మాత్రమే మన మధ్యలో నేను పంచుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో కూడా ఎక్కువ సమయము అది పడుతూ ఉంది కాబట్టి దాన్ని బట్టి కూడా జ్ఞాపకం ఉంచుకొని మరి చెప్పాల్సిన వాక్య భాగం కాడికి నేను మీ ముందు ఉంచుతూ ఉంటున్నా. యిర్మీయా పదకొండో అధ్యాయము ఐదో వచనాన్ని ఆలోచన చేద్దాం. అందుకు యెహోవా ఆ ప్రకారము జరుగునుగాక అని నేనంటిని. మరి ఎందుకు ఈ మాటల్ని గుర్తు చేస్తుంది? నాలుగో వచనం, ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చి తిని, నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకిచ్చెదనని వారితో నేను చే చేసిన ప్రమాణమును నేర నేను నెరవేర్చునట్లు మీరు నా వాక్యమును విని నేను మీ మీకాజ్ఞాపించు విధులన్నిటిని బట్టి ఈ నిబంధన వాక్యమును అనుసరించి ననుస అనుసరించిన ఎడల మీరు నాకు జనులై ఉందురు, నేను మీకు దేవుడనై ఉందును. వింటే మనకు దేవుడై ఉంటాడు, వినకపోతే ఆయన జనులం కాకుండా ఉంటామని చెప్పి మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఆలోచన చేద్దాం. ముప్పై రెండు ఇరవై రెండు.
మీకిచ్చెదనని వారి పితరులతో పితరులకు ప్రమాణం చేసి పాలు తేనెలు ప్రవహించు ఈ దేశమును వారికిచ్చి తిని. వారు ప్రవేశించి దాన్ని స్వతంత్రించుకొనిరి గాని నీ మాట వినకపోయిరి, నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయిరి. వారు చేయవలెనని నీకాజ్ఞాపించిన వాటిలో దేనిని చేయకపోయిరి గనక ఈ కీడంతయు వారి మీదికి రప్పించి ఉన్నాను. వెళ్ళగలిగిన వారు వెళ్ళారు, చేరగలిగిన వారు చేరారు. దేవుని చిత్తం జరగాల్సింది జరిగింది. అయినా మాట వినలేదనేటటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, మాట వినకపోతే దేవుని మాట మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. యెహెజ్కేలు గ్రంథము ఇరవయో అధ్యాయము ఆరో వచనము మరియు పదహైదవ వచనాన్ని చూసుకుందాం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయము ఆరో వచనము మరియు పదహైదవ వచనాన్ని చూద్దాం. ఆరు పదహైదు. వారిని ఐగుప్తు దేశంలో నుండి రప్పించి వారి కొరకు నేను విచారించినదియు పాలు తేనెలు ప్రవహించు నదియు సకల దేశములకు ఆభరణమైనదియునైనా దేశంలోనికి తోడుకొని పోయేదనని చెప్పిన కాలముననే నేను ప్రమాణము చేసి తిని. పదహారో వచనాన్ని మనం ఆలోచన చేసిన, పదహైదవ వచనాన్ని ఆలోచించ. మరియు తమకిష్టమైన విగ్రహముల అనుసరింపవలెనని కోరి వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక నేను నియమించిన విశ్రాంతి దిన